Next family, next letters ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. L letter, D letter, L letter, D letter. ఈ లెటర్స్కి డెకరేషన్ పార్ట్ ఎక్కడ అనుకున్నాం? స్టార్టింగ్ దగ్గర, ఎండింగ్ దగ్గర చేయాలి అనుకున్నాం. సో ఎల్ లెటర్ రాయాలి అంటే స్లాంట్గా వెళ్ళి చిన్న లూప్ పెడుతూ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్లాంట్ రావాలి. ఇక్కడ మళ్ళీ చిన్నగా లూప్ పెడుతూ కొంచెం చిన్న స్లీపింగ్ లాగా పెడుతూ రాయాలి. చూడండి, స్లాంట్గా వెళ్ళి లూప్ పెడుతూ మళ్ళీ పక్కకి స్లాంట్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ రాయాలి. ఎల్ లెటర్ రాసే విధానం ఇది. అంతేకాని ఎల్ లెటర్ రాయాలంటే ఇలా రాస్తుంటారు, అలా అని డెకరేషన్ పార్ట్ లాగా చేస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో స్ట్రైట్గా రాయకూడదు. స్ట్రైట్గా రాస్తే లెటర్ చూడడానికి అంత అందంగా కనిపించదు. లెటర్ షేప్ ఎప్పుడు కూడా నీట్గా అందంగా కనిపించాలి అంటే క్యాపిటల్ లెటర్ అంటే ఏది, కర్సివ్ క్యాపిటల్ లెటర్స్ కొంచెం స్లాంట్గా రాసి ఈ బాడీ అనేది తగ్గించి రాస్తే లెటర్ చూడడానికి అందంగా కనిపిస్తుంది. ఈ ఎల్ లెటర్ని జోన్లో ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. స్లాంట్గా వెళ్ళండి, పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు అనుకున్నాం. చిన్నగా లూప్ పెడుతూ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్లాంట్, ఇక్కడ చిన్న లూప్ పెడుతూ స్లీపింగ్ లైన్. సో ఇక్కడ నుంచి సన్నగా కదులుతారు. చూడండి, మళ్ళీ ఒకసారి స్లాంట్గా వెళ్ళి చిన్న లూప్ పెడుతూ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్లాంట్, ఈ లైన్ మీద లూప్ పెడుతూ చిన్న స్లీపింగ్ లైన్ ఇక్కడ రాస్తే ఇక్కడ నుంచి కదులాలి, అంతేకాని ఇది దాటి వెళ్ళేలాగా రాయకూడదు. సో ఎల్ లెటర్ ఇలా రాయాలి, ఈ విధంగా రాయకూడదు. ఈ బాడీ అనేది పెద్దగా రాయకూడదు, అలా అని సాగదీస్తూ కూడా రాయకూడదు. మళ్ళొకసారి ఇప్పుడు హ్యాండ్ రైట్ చేయకూడదు, హ్యాండ్ రైట్ చేయకుండా రాయాలి. స్లాంట్గా వెళ్ళి చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్ రాస్తూ చిన్నగా లూప్ పెడుతూ స్లీపింగ్ పెడుతూ రాయాలి. ఎల్ లెటర్ జోన్లో రాసే విధానం ఇది. ఈ లెటర్ని ఇలాగే రాయాలి. Next letter D letter. D లెటర్కి decoration part ఏంటి అంటే స్లాంట్గా వెళ్ళి ఇక్కడ చిన్న లూప్ పెడుతూ ఈ విధంగా రాయాలి. సేమ్ ఎలాగే ఎల్లాగా స్లాంట్గా రాస్తూ ఇక్కడ చిన్న లూప్ పెడితే ఎల్కైతే ఎలా రాసామో అక్కడ నుంచి ఇలా రాయాలి. అంతేకాని దీన్ని ఇలా డెకరేషన్ లాగా రాయకూడదు, స్ట్రైట్గా రాయకూడదు, ఈ విధంగా రాయకూడదు. సో డి లెటర్ని జోన్లో ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. డి లెటర్ని జోన్లో ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. సేమ్ ఎల్లాగే ఎల్లాగే పైనుంచి కిందికి స్లాంట్ లైన్ రాస్తూ ఇక్కడ చిన్న లూప్ పెడుతూ ఈ విధంగా రాయాలి. డి లెటర్ పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. మళ్ళీ ఒకసారి స్లాంట్గా రాస్తూ చిన్న లూప్ పెడుతూ డి లెటర్ ఇలా రాయాలి. Upper to middle slant line రాస్తూ చిన్నగా లూప్ పెడుతూ ఎల్ షేప్ ఎలా రాసామో చూడండి, డి షేప్ కూడా మ్యాక్సిమం అలాగే ఉంటుంది. ఎల్ డి లెటర్స్ని జోన్లో రాసే విధానం ఇది. ఈ లెటర్స్ని ఇలాగే రాయాలి. కర్సివ్ లెటర్స్ ఎప్పుడు కూడా డెకరేట్ చేస్తూ రాస్తేనే చూడటానికి నీట్గా అందంగా కనిపిస్తుంది. అలా అని బాడీ పెద్దగా రాయకూడదు, మళ్ళీ పెద్దగా రాస్తే లెటర్ చూడడానికి అంతగా బాగుండదు.